ప్రభుత్వమే మీకు గర్ల్ ఫ్రెండ్ ని సెట్ చేస్తే ఎలా ఉంటుంది? ఉపాధి హామీ పథకం లాగా గర్ల్ ఫ్రెండ్ హామీ అనే స్కీమ్ వస్తే ఎలా ఉంటుంది? నేను చెప్తుంది అబద్ధం కాదు, నిజం. కాకపోతే ఇదంతా జపాన్ లో జపాన్ ప్రజలకు మాత్రమే వర్తించే స్కీమ్. ఎందుకంటే జపాన్ లో ప్రజలను పెళ్లి చేసుకోమంటే చావనైనా చస్తాం గానీ పెళ్లి చేసుకోమని కొన్ని సంవత్సరాల నుండి అలా చావడానికి ఇష్టపడుతున్నారు కానీ పెళ్లి మాత్రం చేసుకోవట్లేదు. పని ఒత్తిడిలో డిప్రెషన్ లోకి వెళ్ళిపోయి చివరికి చనిపోతున్నారు. ఇలా చాలా కాలం ఇలాగే జరగడంతో ఇప్పుడు జపాన్ లో కుర్రాళ్ళు తక్కువ, ముసలోళ్ళు ఎక్కువయ్యారు. కొన్నాళ్ళు పోతే జపాన్ లో జపనీస్ ఉండేవారంట, జపనీస్ లో జపనీస్ భాష ఉండేదంట, ఒకప్పుడు ఇక్కడ సుమోలు ఉండేవాళ్ళంట అని పుస్తకాలు చదువుకునే రోజులు దగ్గరలో ఉన్నాయి. అందుకే జపాన్ ప్రభుత్వం టోక్యో ఫుటారి స్టోరీ అనే ఒక డేటింగ్ వెబ్సైట్ అండ్ యాప్ ని క్రియేట్ చేశారు. ఈ యాప్ ని క్రియేట్ చేసింది టోక్యో మెట్రోపాలిటన్ గవర్నమెంట్ వాళ్ళు. జపాన్ లో ఉండే కుర్రాళ్ళు, ముసలాళ్ళు, విడాకులైన వాళ్ళు, పార్ట్నర్ చనిపోవడంతో ఒంటరైన వాళ్ళు అయినా సరే వాళ్ళందరూ ఇందులో వచ్చి రిజిస్టర్ చేసుకోవచ్చు. వాళ్ళందరికీ ఒక లైఫ్ పార్ట్నర్ సెట్ చేస్తుంది జపాన్ ప్రభుత్వం. పరిచయాలు చేస్తుంది. కావాలంటే డేటింగ్ చేసుకోండి, లేకపోతే పెళ్లి చేసుకోండి, మీరు ఏదైనా చేసుకోండి, కానీ జపాన్ లో బర్త్ రేట్ ని పెంచండి. వీళ్ళు ఏం చేస్తారంటే ఎవరైనా భార్యాభర్తలు పిల్లలు కనాలి అని చెప్పేసి అనుకుంటున్నారంటే వీళ్ళకి చెప్తే చాలు, వాళ్ళు పనిచేసే ఆఫీసులో కావాల్సిన సెలవులు ఇప్పిస్తారు. శ్రీమంతం నుండి పిల్లల బారసాల వరకు అన్ని ప్రభుత్వమే చూసుకుంటుంది. ఈ మధ్య జపాన్ ప్రభుత్వం ఒక నిర్ణయం కూడా తీసుకుంది. అదేంటంటే వారంలో నాలుగు రోజులే పని, మిగతా మూడు రోజులు మీ పార్ట్నర్స్ తో అదే పనిలో ఉండాలి, పిల్లల్ని కనాలి, జనాభా పెంచాలి. పిల్లల్ని కనడం కష్టంగా ఉంది, అవతల బ్యాటింగ్ కి పవర్ లేదనుకో ఐవీఎఫ్ చేసుకోవడానికి సబ్సిడీ ఇస్తుంది జపాన్. మీరు పెట్టే గుడ్లను స్టోర్ చేయడానికి కూడా డబ్బిస్తుంది. ఎప్పుడు కావాలంటే అప్పుడు పిల్లల్ని కూడా కనడానికి వెళ్ళిపోవచ్చు. జపాన్ లో కొన్ని ఏరియాలో ప్రభుత్వమే మీటింగ్ పెట్టి నలభై సంవత్సరాలు పైబడిన అమ్మాయిల అబ్బాయిలు రండి అని పిలిపిస్తుంది. అందరూ అక్కడికి వచ్చాక ఒకరినొకరు పరిచయం చేస్తుంది. ఆ తర్వాత వాళ్ళని వదిలేస్తుంది. ఇలా వాళ్ళు వాళ్ళు మాట్లాడేసుకుని ఒకటైపోవాలి. అలా వయసులను బట్టి, ఉద్యోగాల యొక్క స్థాయిలను బట్టి, ఇష్ట ఇష్టాలను బట్టి, అవసరమైతే మీకు చెందిన మతాలను బట్టి కూడా మ్యాచ్ సెట్ చేసి పెడుతుంది. అంతెందుకు, అన్ని సెట్ అయ్యాక మీరు పెళ్లి చేసుకోవాలంటే ఫ్రీగా కళ్యాణ మండపం, ఇంకొంచెం రిచ్ గా కావాలంటే ఇంకొంచెం రిచ్ సెటప్ ఇస్తుంది. భోజనాలకు కావాల్సిన లోన్లు, అలాగే పెళ్లి అయిన తర్వాత వెళ్లే హనీమూన్ ప్రభుత్వమే సెట్ చేసి పెడుతుంది. కాకపోతే terms and conditions apply. Japan లో పెళ్లి చేసుకుంటే అక్కడ జంటకి మూడు లక్షల యాభై ఏడు వేల ఆరు వందల పదమూడు పాయింట్ డెబ్బై నాలుగు పైసలు కూడా ఇస్తుంది. పెళ్లైన తర్వాత ఒక సంవత్సరంలో కష్టపడి ఇద్దరు ఒక కాయో ఒక పండో కన్నారు అనుకోండి, జాక్ పాట్ కొట్టినట్టే. పుట్టిన బిడ్డకి నెల పెన్షన్ నుండి మెడిసిన్లు, నోట్లో పాల పీక నుండి ఆడుకోవడానికి బొమ్మల దాకా అన్ని జపాన్ ప్రభుత్వం ఇస్తుంది. ఒకవేళ భార్యాభర్తలు ఇద్దరు డ్యూటీకి వెళ్ళాలి, ఇంట్లో పిల్లల్ని చూసుకోవడానికి ఎవరు లేరు అని దిగులు పడాల్సిన అవసరం కూడా లేదు. జపాన్ లో ప్రతి ఏరియాకి ఫ్రీగా చైల్డ్ కేర్ సెంటర్లు కూడా పెట్టారు. ఒకవేళ భార్యాభర్తలు విడాకులు తీసుకోవాలనుకుంటే దగ్గరుండి విడాకులు కూడా ఇప్పిస్తుంది. వారం రోజుల్లో మళ్ళీ ఇంకో మ్యాచ్ ప్రపోజల్ తెచ్చి మరి పెళ్లి చేయడానికి అక్కడ ప్రభుత్వం ప్రయత్నం చేస్తూ ఉంటుంది. అవసరమైతే విడిపోయిన ప్రేమికులను కూడా కలపడానికి ప్రయత్నం చేసే అంతగా కష్టపడుతుంది జపాన్ ప్రభుత్వం. చివరికి జపాన్ ఏం చెప్తుందంటే మీరు ఏమన్నా చావండి, పిల్లల్ని కనండి అని చెప్తుంది. మరి ఇలాంటి ఆఫర్లు మన దేశంలో ప్రభుత్వం వేస్తే ఏమవుతుంది? మీ అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇంకా ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ప్రెస్ చేసి నోటిఫికేషన్ వచ్చేలా పెట్టుకోండి.